హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఈద్ స్పెషల్ kheer అండి. ముందుగా Bakried శుభాకాంక్షలు అందరికీ. Bakried సందర్భంగా ఈరోజు payasam చేశానండి. సో దీన్ని ఎలా చేయాలంటే, ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో టూ గ్లాసెస్ వరకు నేను నీళ్ళనైతే పోసాను. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యంను వేయాలి. ఒక కప్ సగ్గుబియ్యంను వేసిన తర్వాత ఇవి బాగా సాఫ్ట్గా ఉడకాలండి. సగ్గుబియ్యం డైరెక్ట్గా వేసైనా ఉడికించవచ్చు, లేదంటే ఒక పది నిమిషాలు నానబెట్టైనా మీరు తర్వాత ఉడికించుకోవచ్చు. సగ్గుబియ్యం ఉడకడానికి టైం పడుతుంది. అవి ఉడికేలోపు నేను వేరొక స్టవ్ పైన వేరొక బాండీ పెట్టి అందులో నెయ్యిని టూ టేబుల్ స్పూన్స్ వేసాను. ఇలా నెయ్యిని టూ టేబుల్ స్పూన్స్ వేసిన తర్వాత ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ని వేయాలి. డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం పప్పు, అలాగే కిస్మిస్, సన్నగా ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఇంకా మిగిలిన ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ మీరు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవచ్చు. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే కళాయిలో సేమియాని టూ కప్స్ వేసి ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టూ కప్స్ సేమియాలను వేసిన తర్వాత వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ పైన సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదండి. ఈ సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కానీ లేదంటే రెండు యాలక్కాయలను కానీ దంచి వేయాలి. ఇలా రెండు యాలక్కాయలు దంచి వేయడం వల్ల పాయసానికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒకసారి స్పూన్ తోటి అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేయండి, ఎందుకంటే సగ్గుబియ్యం అడుగున అంటుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సేమియాలను వేయాలి. సేమియాలు వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేయండి. ఇప్పుడు సేమియాలు కూడా బాగా మెత్తగా ఉడకాలి. ఇవి మెత్తగా ఉడకాలంటే ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఉడికించాలి. సేమియాలు బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లంను వేయండి. స్వీట్ ఎక్కువగా తినేవారు ఇంకొక హాఫ్ కప్పు బెల్లంను కూడా ఇందులో వేసి కలపవచ్చు. ఇందులో బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు ఉడికించండి. ఇలా బెల్లం మొత్తం వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి కలపండి. బెల్లం పూర్తిగా కరగాలంటే ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి స్పూన్ తోటి అడుగు నుంచి కలపండి.
ఆ తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను చివర్లో వేయండి. ముందుగా వేస్తే గనక పాలు మొత్తం విరిగిపోతాయి, అందుకని చివర్లో మనము పాలను వేసుకోవాలి. ఇలా పాలను వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ అలా ఉంచి చివర్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి.
చేసి.
అంతేనండి, ఎంతో సింపుల్గా మనం పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు చేసిన పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.